ఏంది ఇది? ఊరంతా పెద్దల పండుగ, పెద్దల పండుగ అని చికెన్లు మటన్లు వాసన పెట్టినారే. ఏం పండుగ ఈ పండుగ అబ్బా? ఉండు, మా నాయన్ని అడిగి తెలుసుకుందాం. నాన్నా, నాన్నా, నాకు ఉగాది పండుగ తెలుసు, దసరా పండుగ తెలుసు, దీపావళి పండుగ తెలుసు, ఆఖరికి జెండా పండుగ కూడా తెలుసు. ఇదేం పండుగ నాన్న, పెద్దల పండుగ అంటున్నారు?
పెద్దల పండగ అంటే దసరా పండగకు ముందు వచ్చే అమావాస్యకి పెద్దలకి బట్టలు, వాళ్ళు తినే తిండిలు, వాళ్ళకు మందు, బీడి, సిగరెట్ అన్నీ పెట్టి మనసులో స్మరించుకొని ఆడ పెట్టి పూజ చేసి బయటకు పోతే పెద్దలు వస్తారని ఒక నమ్మకం.
ఓహో, పెద్దల పండుగ అంటే అదే. కానీ మనకెందుకు లేదు పెద్దల పండుగ? అందరూ చెప్తున్నారు ఊర్లో, మనం ఎందుకు చేసుకుంటా లేదు?
ఒక ఇంట్లో పెద్దలు చనిపోతే పెద్దోడు కానీ చిన్నోడు కానీ పెద్దల పండుగ చేసుకోవచ్చు. నా ఇంట్లో నాకు పెద్దన్న ఉన్నాడు, నాకు తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో చేసుకుంటే పిలిస్తే పోతా, లేదంటే ఇంట్లో దండం పెట్టుకుంటా.
అవునా, ఒక ఇంట్లో పెద్దోడు చిన్నోడు చేసుకోవచ్చా? కానీ ఇప్పుడు మన ఇంటికి నేనే కదా పెద్దోడిని, నాకెందుకు లేదు పెద్దల పండుగ?
నా కొడకా, పెద్దోళ్ళు నేనుండగా పెద్దల పండుగ ఎట్లా చేసుకుంటావు నువ్వు? పెద్దలు నేను బతికుండగా ఎట్లా చేసుకుంటావు? పెద్దలు చచ్చిపోతే పెద్దల పండుగ చేసుకునేది.
ఓహో, అంటే నువ్వు ఉంటే నేను పెద్దల పండుగ చేసుకోకూడదు అనమాట. సర్లే, ఇప్పుడు నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నా పెద్ద కొడుకు చేసుకోవచ్చా పెద్దల పండుగ?
నువ్వు ఉండగా నీ కొడుకు ఎట్లా చేసుకుంటారా? గబ్బు నా కొడకా, నా కొడకా.
అబ్బా, అంటే పెద్దలు ఉండగా పెద్దల పండుగ చేసుకోకూడదు అనమాట.